బాపట్ల జిల్లా బల్లికురవ మండలం బల్లికురవ గ్రామంలో నూతన స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా గౌరవనీయులు మన ఆంధ్ర రాష్ట్ర మంత్రివర్యులు, విద్యుత్ శాఖ మంత్రివర్యులైనటువంటి గొట్టిపాటి రవికుమార్ గారి ఆధ్వర్యంలో స్వాతంత్ర గణతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా బండలాగుడు బల ప్రదర్శన పోటీలు బల్లికురవ పశు ప్రదర్శన కమిటీ వారి ఆధ్వర్యంలో సీనియర్స్ విభాగానికి బండలాగుడు బల ప్రదర్శన పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యొక్క సీనియర్స్ విభాగానికి మొదటి బహుమతిగా 50,000 రూపాయలు, రెండో బహుమతిగా 40,000 రూపాయలు, మూడో బహుమతిగా 30,000 రూపాయలు, నాలుగో బహుమతిగా 25,000 రూపాయలు, ఐదో బహుమతిగా 20,000 రూపాయలు, ఆరో బహుమతిగా 15,000 రూపాయలు, ఏడో బహుమతిగా 10,000 రూపాయలు బహుమతులు ఏర్పాటు చేశారు. సీనియర్స్ విభాగంలో పశు పోషకులు ఆ యొక్క బల్లిపుర గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి బండలాగుడు పోటీలకు విచ్చేసి ఆ యొక్క పోటీలను జయప్రదం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. కన్సోలేషన్ బహుమతి కూడా ఉంటుంది. 8,000 రూపాయల బహుమతి రాని జతలకు 8,000 రూపాయల కన్సోలేషన్ ప్రైజ్.